కర్నూలు జిల్లాలో విద్యుత్ శాఖ ఉద్యోగులు ఆందోళనకు దిగారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని జేఏసీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే ఈ నెల 25న నిరవధిక సమ్మెకు దిగుతామని హెచ్చరించారు. విద్యుత్ శాఖ ఉద్యోగుల జేఏసీ నేతలు ఆందోళనకు దిగారు. మరింత సమాచారం కర్నూలు I news ప్రతినిధి ధరణి కిషోర్ అందిస్తారు.
సుదీర్ఘకాలంగా తమ సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయని చెప్పి ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదంటూ విద్యుత్ శాఖ ఉద్యోగులు పూర్తి స్థాయిలో కూడా ఆందోళన చేపడుతున్న పరిస్థితి కనపడుతుంది. కర్నూలు కలెక్టరేట్ ముందర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్న నేపథ్యం కనపడుతుంది. అసలు వారు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు చెప్పండి, మీరు జేఏసీ తరఫున ఎందుకు ఇంత పెద్ద ఉద్యమం చేస్తున్నారు? అసలు మీ కోరికలు ఏంటి, మీ డిమాండ్లు ఏంటి, ప్రభుత్వం ఏమంటుంది?
అయ్యా, ఈ ప్రభుత్వం ఏర్పడి 18 నెలలైంది. గత ప్రభుత్వం మా సమస్యలను పట్టించుకోలేదు కాబట్టి ఈ ప్రభుత్వ ఏర్పాటులో విద్యుత్ ఉద్యోగుల పాత్ర కూడా ఉంది కాబట్టి మేము ఈ సందర్భంగా విద్యుత్ యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం. మరి గత అపరిష్కృత ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, మరి ఈరోజు మరి మెడికల్ పాలసీ, ఒక ఉద్యోగి చనిపోతే హార్ట్ ద్వారా విద్యుత్ ఉద్యోగి హాస్పిటల్ అడ్మిట్ అయితే దగ్గర దగ్గర 8 లక్షల నుంచి 9 లక్షలు అయ్యే పరిస్థితి ఉంది. కానీ మాకు ఇచ్చేది 1,00,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఇది మార్చండి. మా జీతంలో రికవర్ అయిన అమౌంట్నే మీరు మరి ఏవైతే ఈ పాలసీ ఈడబ్ల్యూఎస్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో మరి వారి ద్వారా మాట్లాడి అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ మనం కోరుతా ఉన్నాం. న్యాయమైన కోరిక అది. విద్యుత్ ఉద్యోగులకి, కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా మరి మీకు అందరికీ తెలుసు, ఈరోజు విద్యుత్ ఉద్యోగి పోలు ఎక్కి దిగి లోపల చనిపోయే పరిస్థితి చాలామంది చూశారు మీరు. మరి అపరిష్కృతంగా ఉన్న మెడికల్ పాలసీని పునరుద్ధరించమని చెప్తున్నాము. మరి ఏ ప్రభుత్వం గత 5 సంవత్సరాలు కూడా విద్యుత్ సంస్థలో ఖాళీగా ఉన్న ఏ ఒక్క పోస్టును కూడా ఫిలప్ చేయలేదు. మరి ఈరోజు అనేక మంది కాంట్రాక్ట్ కార్మికులు మరి అర్హత సాధించి ఉన్నారు. వారిని దశల వారీగా విద్యుత్ శాఖలో పర్మనెంట్ చేయమని కోరుతా ఉన్నాం. మరి వారికి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇమ్మని కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా చాలా కాలంగా రాష్ట్ర ప్రభుత్వాలకు ఇస్తున్నారు ఈపీఎఫ్ టు జీపీఎఫ్ని అమలు చేయమని కోరుతా ఉన్నాము. మరి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 4 కరువు భత్య డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఆ డిఏలను కూడా రిలీజ్ చేయమని కోరుతా ఉన్నాం.
అంటే మీరు దశల వారీగా ఈ యొక్క ఆందోళన చేపడుతున్నారు, మీరు నిరవధిక సమ్మెకు వెళ్తామంటున్నారు. అసలు ఈ యొక్క కార్యాచరణ ఉందా? నిరవధిక సమ్మెకు వెళ్ళే అవకాశం ఉందా?
యాజమాన్యాన్ని ఇప్పటికే రాష్ట్ర జేఏసీ 40 సార్లు కలిసింది. మా సమస్యల మీద వినతి పత్రాలు సమర్పించింది. అయినా స్పందన లేదు కాబట్టి 25/8/2025న మేము దశల వారి ఆందోళన కార్యక్రమాలకు వెళ్తామని సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. విద్యుత్ భవన్ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ ద్వారా వచ్చి మేడం కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం ద్వారా మా సమస్యలను ప్రభుత్వానికి నివేదించండి. మా సమస్యలు కనుక మరి పరిష్కరించకపోతే, మమ్మల్ని మేనేజ్మెంట్ పిలిచి మాట్లాడకపోతే 25న రాష్ట్ర జేఏసీ అన్ని జిల్లా జేఏసీ కమిటీని విజయవాడకు రమ్మని తెలిపింది. ఆ రోజు ఖచ్చితంగా 25 తర్వాత మరి సీరియస్గా మరి దశల ఆందోళన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో స్టేషన్స్కి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అది నిరవధిక సమ్మెగా మారకుండా ప్రభుత్వము యాజమాన్యం చర్యలు తీసుకుంటుందిగా ఈ సందర్భం కోరుతున్నా.
మొత్తంగా చూసుకున్నట్లయితే తమ సమస్యలను పరిష్కారం కోసం ప్రభుత్వాలు ముందుకు రాకపోతే ఈ నెల 25వ తేదీ నుంచి కూడా నిరవధిక సమ్మెకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వమే ముందుకు రావాలి, తమ సమస్యలను పరిష్కరించాలని విద్యుత్ కార్మికులు చెప్తున్న పరిస్థితి ఉంది. Video journalist Babu, Dharani Kishore, I news, Kurnool నుంచి.